Nita Ambani భారతదేశ కుబేరుడు ముఖేష్ అంబానీ సతీమణిగా ప్రపంచం మొత్తం తెలిసిన పేరు. అపర కుబేరురాలైన నీతా చిన్నతనం ఎలా ఉండేది? బడిలో 800 రూపాయల నెల జీతానికి పనిచేసే నీతా అంబానీ ఇంటికి కోడలెలా అయింది? ధీరూభాయ్ అంబానీ వెతికి వెంటపడి మరీ నీతాని కోడలిగా చేసుకున్నాడా? ముఖేష్ అంబానీ నీతా అంబానీల పరిచయం ఎలా అయ్యింది? పెళ్ళయ్యాక సంతానం కలగదు అని డాక్టర్స్ చెప్పినా కూడా ముగ్గురు పిల్లలకి జన్మనెలా ఇచ్చారు? nita ambani మీద ఇంకెవరి చూపు పడ్డా వాళ్ళ కెరీర్కి ఎన్కాట్ పడేలా చేస్తాడు అనడంలో ఎంత నిజం ఉంది? విజయ్ మాల్యా, లలిత్ మోడీల విదేశాలకి పారిపోయేలా చేసింది ముఖేష్ అంబానీయేనా? తన భార్యని హక్ చేసుకున్నాడనే కోపంతోటే హర్భజన్ సింగ్ క్రికెట్ కెరీర్కి ముగింపు పలికించాడా? అసలు అంబానీ ఫ్యామిలీ రెండుగా విడిపోవడానికి కూడా నీతాయే కారణమా? ఏది నిజం, ఏది అబద్ధం? ఇప్పటివరకు ఎవరికీ తెలియని nita Ambani real life story తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కండి. గుజరాతీరాలైన మధ్యతరగతి కుటుంబీకులు పూర్ణిమా దలాల్, రవీంద్ర దలాల్ దంపతులకి 1963 సంవత్సరం నవంబర్ 1వ తేదీన ముంబైలో జన్మించారు నీతా దలాల్. ఆమె చెల్లెలు మమతా దలాల్, తండ్రి రవీంద్ర దలాల్ బిర్లా కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసేవారు. మాతృమూర్తి గృహిణి. చిన్నప్పటి నుండే నృత్యం పట్ల మక్కువ ఉన్న కారణంగా నీతాకి 6 ఏళ్ల వయసులో ఉండగానే తల్లి శాస్త్రీయ నృత్యం నేర్పించారు. ముంబైలోని రోజ్ మాన్సూర్ ఇంటర్నేషనల్ స్కూల్లో విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు నీతా. ఉపాధ్యాయుని అవ్వాలనే లక్ష్యం ఉన్న నీతా చదువుకుంటూనే నృత్య ప్రదర్శనలిచ్చేవారు. ముంబైలోని నరసింహన్ జీ డిగ్రీ కళాశాలలో బీకాం పూర్తి చేశారు నీతా. ఒక ప్రైవేట్ స్కూల్లో నెలకి 800 రూపాయలకి టీచర్గా కూడా పనిచేశారు ఆమె. గుజరాతీ కల్చర్ ప్రోగ్రామ్స్ వారు ముంబైలో నవరాత్రి కార్యక్రమాలు నిర్వహించేవారు. ఆ కార్యక్రమాల్లో నీతా శాస్త్రీయ నృత్య ప్రదర్శన చేసేవారు. ఓ రోజు ధీరూభాయ్ అంబానీ ముంబైలోని బిర్లా మాతోశ్రీ ఆడిటోరియంలో ఆమె డ్యాన్స్ చూశారు. డ్యాన్స్ బావుంది, ఆ అమ్మాయి బావుంది, ఎంత బావుందంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి అందం తెస్తోంది. ఆ అమ్మాయి ఎవరు అని నిర్వాహకుడిని అడిగారు ధీరూభాయ్. ఆ కుటుంబం గురించి అందుబాటులో ఉన్న వివరాలన్నీ రాబట్టారు. ఆఖరికి ఫోన్ నెంబర్ కూడా. ఆ మర్నాడే నీతా ఇంట్లో ఫోన్ రింగ్ అయింది. నీతాని ఫోన్ లిఫ్ట్ చేశారు. నేను ధీరూభాయ్ అంబానీ, నీతాతో మాట్లాడాలి. అటునుంచి గంభీరమైన స్వరం. అవునా, అయితే నేను ఎలిజబెత్ టేలర్ అని నీతా సమాధానం. అలా అనేసి వెంటనే ఫోన్ పెట్టేశారు నీతా. అంత పెద్ద బిజినెస్ మ్యాన్ తన కోసం కాల్ చేస్తారని ఎలా అనుకుంటారు? మళ్లీ ఫోన్ రింగ్ అయింది. ఈసారి నీతా వాళ్ళ నాన్న ఫోన్ లిఫ్ట్ చేసి ధీరూభాయ్ గొంతు గుర్తుపట్టారు. ఫోన్ మాట్లాడాక నీతా వైపు తిరిగి మనం ధీరూభాయ్ని కలవడానికి వెళ్తున్నామన్నారు. నీతా ఆసక్తి చూపలేదు. తండ్రి ఆమెను ఒప్పించారు. ధీరూభాయ్ని ఆఫీస్కి వెళ్లి కలిశారు తండ్రి కూతుళ్ళు. నీతాను చాలా విషయాలడిగారు ధీరూభాయ్. చదువు గురించి, అలవాట్ల గురించి, వంట నైపుణ్యం గురించి, ఇంకా చాలా. తర్వాత తమ ఇంటికి రమ్మని ఆహ్వానించారు. ఎందుకు అన్నట్లు చూశారు నీతా.
నిన్ను మా ముఖేష్ జీవిత భాగస్వామిగా చూడాలనుకుంటున్నానన్నారు ధీరూభాయ్. నీతా ఆశ్చర్యపోయారు. అవుననలేదు, కాదనలేదు. ఆ రాత్రి నీతా కుటుంబ సభ్యులంతా కూర్చుని మాట్లాడుకున్నారు. మర్నాడు నీతా ధీరూభాయ్ వాళ్ళింటికి వెళ్లి కాలింగ్ బెల్ నొక్కారు. ఇక ఇక్కడ్నుంచి జరిగిందంతా నీతా మాటల్లోనే వినాలి. కాలింగ్ నొక్కాను, తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా తెల్లటి చొక్కా, నల్లటి ప్యాంట్ వేసుకుని ఒక యువకుడు హాయ్, I am Mukesh అన్నారు. తనే వచ్చి నా కోసం తలుపులు తెరవడం ఇప్పటికీ నాకు ఆశ్చర్యం కలిగించే విషయం. అది నవంబర్ నెల. డిసెంబర్లో ప్రపోజ్ చేశారు. పెళ్లి చేసుకుందామన్నారు. అప్పుడు ట్రాఫిక్లో ఉన్నాం, గ్రీన్ లైట్ వెలిగింది. మా కారు కదల్లేదు. నువ్వు ఏ సంగతి చెప్పేవరకు కారు కదిల్చేది లేదు అన్నారు. వెనక నుంచి హారన్స్ ఒకటే హోరు. ఎస్ చెప్పాను. మార్చిలోని మా పెళ్లి జరిగింది. 1985 సంవత్సరం మార్చి 8 మా పెళ్లి రోజు. అయితే తీరా పెళ్ళయ్యాక వీరికి సంతాన సమస్య వచ్చి పడడంతో కుటుంబంలో పిడుగుపడ్డట్టయింది. ఎంతోమంది డాక్టర్లను కలిసిన తర్వాత సహజ పద్ధతిలోనే వీరు తల్లిదండ్రులయ్యే అవకాశం లేదని తేల్చి చెప్పారు. ఇక తప్పనిసరి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా 1991లో ఈషా, ఆకాష్ అనే కవలలకి జన్మనిచ్చారు. ఆ తర్వాత ఐవీఎఫ్ ద్వారానే 1995 సంవత్సరంలో అనంత్ అంబానీకి జన్మనిచ్చారు. ఇక ధీరూభాయ్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పక్షవాతం వచ్చింది. దీంతో రిలయన్స్ ఇండస్ట్రీస్ బాధ్యతలన్నీ ఇద్దరు కొడుకులపైన ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీలకి అప్పగించారు ధీరూభాయ్. ఇక అది మొదలు అన్నదమ్ములిద్దరూ కలిసి పెట్రోలియం, గ్యాస్ మొదలైన వ్యాపారాలని అభివృద్ధి చేశారు. ముఖ్యంగా అనిల్ అంబానీ ఐడియాలతో టెలికాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలైన వ్యాపారాలు అభివృద్ధి అయ్యాయి. అన్నీ సక్సెస్ అవుతున్నాయనుకున్న సమయంలో 2001 ప్రాంతంలో రిలయన్స్ అతిపెద్ద కంపెనీగా అవతరించింది. దీంతో అన్నదమ్ముల మధ్య ఆస్తికి సంబంధించిన తగాదాలు మొదలయ్యాయి. అయితే ఇంట్లో తలెత్తిన ఈ గొడవలకి కారణం ముఖేష్ సతీమణి నీతా, అనిల్ సతీమణి టీనా అనే చెప్పాలి. ఎందుకంటే టీనా అంతకుముందు బాలీవుడ్లో వెలుగు వెలిగిన హీరోయిన్. నిజానికి ఒక సందర్భంలో అనిల్ టీనాని చూసి ప్రేమలో పడ్డారు. కానీ అంతకుముందు టీనా సంజయ్ దత్ని ప్రేమించారు. అయితే తన చెల్లెలు మమతా పెళ్లి మరిది అనిల్తో జరగాలని ఆశించారు నీతా. కానీ తాను టీనాను ప్రేమిస్తున్నానని అనిల్ కరాఖండిగా చెప్పేశారు. దీంతో అంబానీ ఫ్యామిలీ షాక్ అయి సినిమా హీరోయిన్తో పెళ్లి వద్దని చెప్పినా అనిల్ అంబానీ 4 ఏళ్లు వేచి చూడడంతో తప్పనిసరి అప్పటికే అనారోగ్యంతో ఉన్న ధీరూభాయ్ అంబానీ కుటుంబం ఒప్పుకోక తప్పలేదు. దీంతో 1991 సంవత్సరంలో వీరి పెళ్లిని సింపుల్గా జరిపించారు. అయినప్పటికీ టీనాని కుటుంబంలో కోడలిగా మనస్ఫూర్తిగా ఒప్పుకోలేకపోయారు. అప్పుడు అనిల్ వేరు కాపురం పెట్టారు. వీరికి జై అన్మోల్, జై అంజుల్ అని ఇద్దరు సంతానం కలిగారు. టీనాపై ఉన్న కోపాన్ని అంబానీ కుటుంబం తనపై చూపించడంతో తన వాటా తీసుకుని అన్నయ్యతో విడిపోదామనుకున్నారు అనిల్. ఇలా అన్నదమ్ముల గొడవలు తారాస్థాయికి వెళ్లి కంపెనీ నష్టాల్లోకి వెళ్లడాన్ని చూడలేకపోయిన ధీరూభాయ్ అంబానీ సతీమణి ముఖేష్, అనిల్ అంబానీల మాతృమూర్తి కోకిలాబెన్ రంగంలోకి దిగారు. పెద్ద కొడుకైన ముఖేష్ అంబానీకి పెట్రోల్, కెమికల్, రిలయన్స్ ఇండస్ట్రీస్కి సంబంధించిన కంపెనీలను, చిన్న కొడుకైన అనిల్ అంబానీకి telecom, entertainment, finance, power, infrastructure మొదలైన కంపెనీలను అప్పగించడంతో గొడవ సద్దుమణిగింది. అయితే అంతకుముందు హీరోయిన్గా లైమ్ లైట్లో ఉన్న టీనా అంబానీ పెళ్ళయ్యాక ఇంటి బాధ్యతలకి పరిమితమైతే 2008 నుండి నీతా అంబానీ లైమ్ లైట్లోకి రావడం మొదలుపెట్టారు. వ్యాపారంలో అభివృద్ధి పదంలో కొనసాగిన ముఖేష్ జియో సంస్థతో తన ముగ్గురు పిల్లల్ని వ్యాపారంలోకి తీసుకొచ్చారు. దీనికి తోడు బీసీసీఐ ప్రారంభించిన ఐపీఎల్లో ముంబై టీంకి nita ambani ఓనర్ కావడంతో ఆమె ప్రఖ్యాతి పెరుగుతూ వచ్చింది. వారిపై ఉన్న ప్రేమకి తారాత్కానంగా 4 లక్షల చదరపు అడుగుల స్థలంలో 15,000 కోట్ల రూపాయల ఖర్చుతో ముంబైలో ఓ ఇంద్ర భవనాన్ని నిర్మించి నీతాకి బహుమతిగా అందించారు ముఖేష్. అలా ఆమె ప్రతి పుట్టినరోజుకి ఖరీదైన బహుమతులు ఇస్తూ నీతా అంబానీకి సర్ప్రైజులు ఇస్తూనే ఉన్నారు ముఖేష్. నీతా వినియోగించే పింక్ డైమండ్ ఐఫోన్ విలువ అక్షరాల 360 కోట్ల రూపాయలు. భార్య కోసం ముఖేష్ నిర్మించిన ధీరూభాయ్ ఇంటర్నేషనల్ స్కూల్కి అప్పుడప్పుడు వెళ్లి పిల్లలకి పాఠాలు బోధిస్తూ ఉండేవారు నీతా. ఇక ముఖేష్ గురించి చెప్పాలంటే నీతాను కనీసం ఎవరైనా టచ్ చేసినా తట్టుకోలేరు. అలాంటిది ఐపీఎల్ ప్రారంభమయ్యాక నీతాకు ఫ్రెండ్ సర్కిల్ పార్టీలు పెరిగాయనే చెప్పాలి. ఆ క్రమంలో ఓసారి విజయ్ మాల్యాను హక్ చేసుకుని కిస్ చేస్తున్న పిక్స్ మీడియాలో హల్చల్ చేశాయి. ఇది కాస్త ముఖేష్ మండిపడేలా చేసింది. దీంతో విజయ్ మాల్యా వ్యాపారాలను దెబ్బతీసి ఇండియా నుండే పారిపోయేలా చేశారు. లలిత్ మోడీ పరిస్థితి కూడా ఇలాగే జరిగింది. ఇక ఒక మ్యాచ్లో గెలిచిన ఆనందంతో హర్భజన్ సింగ్ నీతాను మైదానంలోనే పైకెత్తి తిప్పడంతో అక్కడే ఉన్న ముఖేష్కి మండిపోయి అతన్ని ఏ టీంలోనూ తీసుకోకుండా తీసేశారు. ఆ తర్వాత హర్భజన్ క్రికెట్లోనే కనిపించకుండా పోయారు. ఇవన్నీ గమనించిన షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ అంతకుముందు నీతాతో క్లోజ్గా ఉన్నప్పటికీ ఆ తర్వాత నుండి ఆమెతో గ్యాప్ మెయింటైన్ చేయడం మొదలుపెట్టారు. చూశారుగా ఫ్రెండ్స్, ఇది nita ambani లైఫ్ స్టోరీ గురించి. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.